డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, ASHA workers union working president, Guntur జిల్లా. అధికారుల నిరంకుశత్వానికి మరో ఆశా సహోదరి యొక్క ప్రాణం నేలకొరిగింది. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు గ్రామానికి చెందిన తోట రాధ అనే ఆశా సహోదరి గత వారం రోజులుగా జ్వరంతో బాధపడుతూనే ఫీవర్ సర్వే చేయాలని ఏఎన్ఎం గారి ఆదేశాల మేరకు తన విధులు నిర్వహిస్తూ ఉంది. తను ఫీవర్తో బాధపడుతున్నాను, నేను వైద్యం కోసం నాకు సెలవు కావాలని చెప్పేసి ఏఎన్ఎం గారిని అడిగినప్పుడు తన అంగీకారాన్ని తెలపలేదు. కానీ తను అనారోగ్యంతోనే తన డ్యూటీని నిర్వహిస్తూ ఉండగా, తను నీరసంతో ఉన్నప్పుడు తన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పుడు తనకు ప్లేట్లెట్స్ డౌన్గా ఉన్నాయని, ఉన్నత వైద్యం కోసం విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండగా మార్గం మధ్యలోనే ఆటోలోనే ప్రాణం కోల్పోయింది. తన దైనందిన తన ఇబ్బంది పడిన పరిస్థితిని తన కుమారుడు తన మాటల్లోనే చెప్తూ ఉండగా హృదయం కరిగిపోయింది.
సార్, మా అమ్మ పేరు రాధ. ఇక్కడ ఆశా వర్కర్ చేస్తుంది. మా అమ్మకి శనివారం మధ్యాహ్నం నుంచి ఫీవర్. ఏకొండూరు మాదిగగూడెంలో 3 డేస్ నుంచి ఫీవర్ సర్వే పెట్టారు. పాతకొండూరు అక్కడ సర్వే పెడితే అక్కడ ఇక్కడ మాలపల్లి ఏరియా తిరగాల్సిన ఆమెని తీసుకెళ్ళి అక్కడ చేపించారు. చేపించిన తర్వాత థర్డ్ డే అంటే సాటర్డే మధ్యాహ్నం నుంచి ఫీవర్ వచ్చింది. అక్కడున్న ఏఎన్ఎంకి, అంటే మా అమ్మ పైన ఆవిడకి, మా అమ్మ ఇంటిమేట్ చేసింది. ఆవిడ ఏం మాట్లాడలే. సెకండ్ డే మార్నింగ్ తీసుకొని నేను శివప్రసాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళా, ప్రైవేట్ హాస్పిటల్కి. బ్లడ్ టెస్టులు చేశారు. ప్లేట్లెట్స్ నార్మల్లో ఉన్నాయి, రేపు జ్వరం వస్తే తగ్గిపోతాయి, మీరు రండి చూపించుకోండి, ఫీవర్ వస్తే రేపు రండి అన్నారు. ఇక్కడ ఆమెనే సెలవు అడిగితే ఇవ్వలే. ఆమె నమ్మకటానికి మా అమ్మ హాస్పిటల్లో ఉన్నానని సెలైన్ పెట్టించుకున్నా అని ఫోటో పెట్టించుకున్నది నా చేత. 10 సార్లు ఫోన్ చేసింది నాకు, డ్యూటీ ఎక్కువ మీ అమ్మనని. మా నాన్నకి 20 సార్లు ఫోన్ చేసింది. అంత ఏంటండి అసలు మెంటల్ టార్చర్. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఆశా వర్కర్లు ఉన్నారు, అవి మా ఏరియాలో చేసేటోళ్ళే. వాళ్ళని అడగండి, మీరు డ్యూటీకి రారా ఏంటమ్మా? మా నాన్నకు ఫోన్ చేసి మా నాన్న లిఫ్ట్ చేస్తే, మా అమ్మకు ఫోను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారు కదా, అది పాడైపోయింది, తీసుకున్నారు కదా, రిటర్న్ అది చేపిచ్చి ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ అఫీషియల్స్దే కదా, అవునా కాదా సార్? చేపిచ్చి ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఫోన్ ఉండదా ఏంటమ్మా నీకు? ఆడ ఏం చేస్తున్నావు? మీ ఆయనకు ఫోన్ చేయాలేంటి? మీ అబ్బాయికి ఫోన్ చేయాలేంటి? నువ్వు డ్యూటీకి రావా? డ్యూటీ చేయవా? ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా చిన్న తక్కువ వాళ్ళని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారండి? అంత హయ్యర్ అఫీషియల్ అయితే మాట్లాడేస్తారా? ఇక్కడికి తీసుకొచ్చాం, ఒక టెస్ట్ ఉంటే ఒక టెస్ట్ ఉండదు ఇక్కడ హాస్పిటల్లో. ఆవిడ్ని తీసుకురమ్మన్నారు, తీసుకురమ్మంటాం కూడా కాదు, ఆవిడకి లీవ్ ఇవ్వలేదని నమ్మట్లేదని మా అమ్మ ఇక్కడికి వచ్చి నాకు ఫీవర్ వచ్చింది అని ఇక్కడ చూపించుకుంది. ఫస్ట్ డే చూపించినప్పుడు
ఎన్నాళ్ళు ఈ బానిసత్వం, ఎన్నాళ్ళు ఈ వెట్టి చాకిరీ? పని మనది, పెత్తనం ఎవరిది? ఈరోజు రాధకు జరిగింది అన్యాయం, రేపు మనకు జరగదని గ్యారంటీ ఏంటి? ఇది ఒక రాధకే కాదు, యావత్ రాష్ట్రం అంతా ఉంది. దీనికి చరమగీతం పాడాలి. యూనియన్ అండ చేరండి, బానిసత్వం నుంచి విముక్తి పొందండి. జిందాబాద్ సిఐటియు.